ఏబు అన్యాయం జరిగితే సహించలా, దుష్టుల దవడ మీద కొట్టి దీనులను వాళ్ళు దోచుకుంటే ఆ దోచుకున్న దాన్ని తిరిగి దీనులకు ఇప్పించినటువంటి నీతిమంతుడు. మనసులో కూడా పొరుగువాని భార్యను ఆశించనంత నీతిమంతుడు. తన చర్యలలో ఎక్కడా లోపం లేకుండా, ఇంకా ఎక్కడన్నా పొరపాటు జరిగిద్దేమో తన వల్ల కానీ తన పిల్లల వల్ల కానీ ఎక్కడన్నా తప్పు జరిగిద్దేమో అని ఎరిగి ప్రతిరోజు కూడా దేవునికి బలి అర్పించి ఏ దోషము లేకుండా తనను తన ఇంటి వారిని కాచుకున్నటువంటి వ్యక్తి ఏబు. ఇంత నీతిమంతుడు, ఇంత పరిశుద్ధుడు, అన్ని విషయాల్లో పర్ఫెక్ట్గా ఉన్నటువంటి ఏబు సహా భయపడ్డాడని రాస్తుంది బైబిల్లో. భక్తిహీనుడు భయపడతాడంటే అర్థం ఉంది, పాపాత్ముడు భయపడ్డాడు, పాపాత్మురాలు భయపడ్డదంటే అర్థం ఉంది. నువ్వు నీతిమంతుడివి, పరిశుద్ధుడివి, పాపాన్ని ఇష్టపడని వాడివి, అన్యాయం సహించని వాడివి, దీనులకు చెయ్యి చాపిన వాడివి, చెయ్యి చాపి చెయ్యి చెయ్యి పిడికిలి విప్పి వాళ్ళకు సాయం చేసిన వాడివి, విధవరాండ్రను ఆదుకున్నోడివి, అనాథలకు అన్నం పెట్టినోడివి, ఇంత నీతిమంతుడు అయినా నువ్వెందుకు భయపడాల్సి వచ్చింది? ఏమో తెలియదు సార్, కానీ భయం నన్ను వెంటాడుతుంది. ఏం భయం? ఏం భయమా? నా భార్య ఇప్పుడు చాలా విధేయురాలుగా ఉంది, నా భార్య నా మీద తిరుగుబాటు చేసిద్దేమో అనే భయం కలుగుతుంది. నా పిల్లలు పది మంది చాలా పచ్చగా కళకళలాడుతా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా ఉన్నారు, వాళ్ళకి ఏదన్నా ప్రాణ ప్రమాదం కలిగిద్దేమో అని భయం పుడుతుంది. నాకున్న ఆస్తి అంతస్తు దాసదాసి జనాంగం సమృద్ధిగా ఉంది, ఇదంతా పోతుందేమో అని భయం పుడుతుంది. నా దేహం అవయవ సౌష్టం అన్ని క్రమంగా ఉన్నాయి, నా దేహములో ఆరోగ్యం కోల్పోతానేమో, కొద్ది రోజుల తర్వాత ఇదంతా పోతుందేమో అనే భయం పుడుతుంది. నేను చెప్పానా? ఏబే చెప్పాడా? ఏబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదో వచనంలో సాక్షాత్తు ఏబే చెప్పాడు చూడండి.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది.
ఆ భయపడి తినో అన్నదాన్ని రౌండ్ చేసుకోండి. అది అంటే ఏవి రాకముందు ముందు భయపడ్డాడు. నాకు అలాగైద్దేమో, ఎలాగైద్దేమో, అట్లయిద్దేమో, ఎట్లయిద్దేమో అని ముందు ముందు ముందుగానే భయపడ్డాడు. ఏదైతే భయపడ్డాడో అదే ఆయన ఎత్తి మీదకి వచ్చిందట. ఆయనే చెబుతున్నాడు, నాకేం తెలుసు. భీతి అన్నా భయం అన్నా ఒకటే. తర్వాత చదువు.
నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది.
అది విషయం. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. ఏది వచ్చునని నేను బహుగా భయపడి తినో అదే నాకు సంభవించుచున్నది. నాకు భీతి పుట్టించినదే నా మీదకి వస్తుంది.